హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugusgreeneries. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్ జంతికలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మినప్పప్పు ఉడకబెట్టి చేయడం ఆ ప్రాసెస్లో చూపిస్తున్నాను నేను. నా ఓన్ రెసిపీ ఏం కాదండి, నేను ఒక వీడియోలో చూసిందే ట్రై చేస్తున్నాను ఇవాళ. చూద్దాం ఎలా వస్తాయి ఏంటో. ఓకేనండి. ముందుగా ఇలా నేను గ్లాస్ మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. ఇలా ఒక గ్లాస్ మినప్పప్పునైతే తీసుకుంటున్నాను. తీసుకొని ఇది శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు ఎలాగ ఉడకబెట్టుకోవాలి అంటే చూపిస్తానండి. తీసుకొచ్చానండి. ఇప్పుడు దీనికి మనకి measurement one two two and half glasses అయితే వాటర్ వేస్తున్నానండి. ఒక గ్లాస్ పప్పుకి two and half glasses water వేసుకొని ఇది ఇప్పుడు మనం ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ విజిల్స్, లో ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఓకే, ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఆన్ చేసి పెట్టుకుందాము. సంక్రాంతి వంటలు మీరేం చేసుకున్నారండి? నేను లాస్ట్ టైం ఒక వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, పంచదార మిఠాయి లడ్డూలు అయితే చేశాను కదండి. ఇక్కడ మా అత్తగారు వాళ్ళ ఇంటికి వచ్చామండి నందిగామ. వచ్చాక ఇక్కడ జంతికలు అయితే చేసుకుంటున్నాను. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్స్ అయితే రప్పించుకోవాలి. ఇలా మెత్తగా ఉడకాలి. ఇది చల్లారిన తర్వాత మీరు మామూలుగా మ్యాషర్ ఉంటే మనతో మెత్తగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చల్లారిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. చల్లారిందండి ఇది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. మీకు ఏమన్నా కొంచెం ఈ పప్పు ఉడికించినప్పుడే మీకు అందులో ఏమైనా వాటర్ ఉంది అని అనుకుంటే కనుక ఫస్ట్ కొంచెం పప్పు ఉడకబెట్టినప్పుడే మీకు అందులో వాటర్ కొంచెం ఏమైనా ఎక్సెస్ ఉన్నాయనుకుంటే ఫస్టే తీసేసుకోండి. అవి మనం ఇది పేస్ట్ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం పిండి మిక్స్ చేసుకున్నప్పుడు కూడా యూజ్ అవుతాయి మనకి. ఇప్పుడు మీరు ఇది ఇలా నాకైతే వాటర్ ఏం మిగలలేదండి, ఇలాగే ఉంది కరెక్ట్గా నాకు. ఇది మెత్తగా పేస్ట్లో చేసుకొని నేను పిండి కలుపుకున్నప్పుడు ఏమైనా వాటర్ పడితే కనుక యాడ్ చేసుకుంటాను. ఇది కూడా మీకు మిక్సీ నలగట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మెత్తగా పేస్ట్ చేసుకొని వస్తానండి. ఇలా మెత్తగా పేస్ట్లో అయితే చేసుకోవాలండి. చూసారా, చాలా మెత్తగా అవ్వాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పిండి రెడీ చేసుకుందామండి.
వరిపిండి ముందుగా మనం మరపట్టించుకొని శుభ్రంగా జల్లించుకొని పెట్టుకోవాలి. మనం దీంతో ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంతో మనం మూడు గ్లాసులు కానీ లేదా మూడున్నర గ్లాసులు కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం అది. నేనైతే ఈరోజు మూడున్నర గ్లాసుల మినప వరిపిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మూడున్నర గ్లాసులు. వన్,
నాకు నీ మీద పెడతాను నేను.
టీవీ టీవీ కూడా తగ్గించమన్నట్టు. త్రీ, త్రీ అండ్ హాఫ్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం వెన్న ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. ప్రజెంట్ పిండి మిక్స్ చేసుకొని పడుతుంది అనుకుంటే మనం మళ్ళీ ఇంకో కొంచెం వేసుకుందాం. ఓకే, మీకు కావాలనుకుంటే వేడి నూనెను కూడా వేసుకోవచ్చు మీరు, మీ ఇష్టం అండి. ఈ వెన్న జంతికలు అయితే బాగుంటాయండి. చూడండి, జంతికలు తిన్నప్పుడు కొంతమంది గొంతులో కాలుతుంది ఇలా అంటారు కదా, అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు వెన్న జంతికలకి అయితే. చక్కగా ఎన్ని తిన్నా సరే మనకి కడుపు ఉబ్బరం అలా ఏం అనిపించదండి. ఇలా ఇదంతా కూడా పిండికి బాగా పట్టించాలి వెన్నపూస అంతా కూడా. నెయ్యి వెన్నని ఇంకొక స్పూన్ వేసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోలేదు, ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేశాను. చూడండి, టూ స్పూన్స్ వేసినప్పుడు అంత అలా అవ్వట్లేదండి, ఉండకట్టట్లేదు, అందుకని ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేశాను. కలిపేసానండి వెన్న అంతా కూడా. చూసారా, అప్పుడు ఇలా అవ్వాలి మనకి. అప్పుడు జంతికలు అనేవి మనకి చాలా గుల్లగా వస్తాయండి. అలాగే ఈ మినప జంతికలు అనేవి చాలా కమ్మగా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వాముని యాడ్ చేద్దాము. వాము ఎప్పుడు కూడా మనం వేసుకునేటప్పుడు ఇలా ఒకసారి నలుపుకొని వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగా దిగుతుందండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక one and half table spoon వరకు వామునైతే యాడ్ చేశాను. ఓకే, అలాగే కొన్ని నువ్వులు, ఇవి కూడా నేను ఒక one and half tablespoon add చేశానండి. నువ్వులు కూడా మధ్య మధ్యలో తగులుతూ మనకి కమ్మగా చాలా బాగుంటాయి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఓకే, తగినంత అండి. పిండి కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చూసుకొని కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకుందాం సాల్ట్. మీకు కావాలనుకుంటే ఇందులో ఇప్పుడు మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ ఇలా రకరకాలుగా వేసుకుంటారు కదా, అది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఏమి యాడ్ చేయనండి, ఇలాగే వేసుకుంటాను. కమ్మ కమ్మగా బాగుంటాయి. మనకి ఆ కడుపు ఉబ్బరం అనేది కానీ గొంతులోకి వస్తుంది, కాలుతున్నట్టుగా ఉంది అని అంటుంటారు కదా, అలాంటివి ఏమీ ఉండదండి. ఇలా చేసుకుంటే కనుక కమ్మగా ఉంటాయి, చక్కగా తినడానికి కూడా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిపేసుకున్నానండి, సాల్ట్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇందులోకి మనం మెత్తగా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ మినప్పిండి మొత్తం కూడా యాడ్ చేసుకో. పిండి మొత్తం ఇలా తీసేసుకున్నానండి. ఇది ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి మనం. ఇది ఇలా కలుపుకుంటూనే మీకు ఏమైనా వాటర్ పడతాయనుకుంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళని అయితే యాడ్ చేసుకో. పిండి మాత్రం మరీ టైట్గా కలపకూడదు, అలాగని లూజ్గాను కలపకూడదండి. ఇందాక ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నాను అండి. అంతా ఒకేసారి వేసేసుకోకండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. పిండి చూసారా, మరీ పలచగాను లేదు అలాగని గట్టిగాను లేదు, చూసారా ఇలా ఉండాలి మనకి పిండి. ఇలా కలిపేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మీరు పైన తడి క్లాత్తో వేసుకొని, తడి క్లాత్ పైన వేసి ఉంచుకున్నా పర్వాలేదు, లేదంటే కొంచెం వాటర్ ఇలా పైన కొంచెం స్ప్రింకిల్ చేసి పైనే జస్ట్ డ్రై అయిపోకుండా ఉండడం కోసం ఇలా వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఓకే, పిండిలా కలిపేసుకొని ఇలా మూత అయితే పెట్టేసుకున్నానండి. ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను, స్టవ్ ఆన్ చేస్తున్నాను. జంతికలు వేసుకున్నప్పుడు ఇలా వెడల్పాటు తీసుకుంటే మనకి ఒక నాలుగైదు వేసుకోవడానికి బాగుంటుందండి. అలాగే జంతికలు వేసుకోవడానికి ఇది కూడా రెడీ చేశాను. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఓల్డ్ అనుకుంటారు కానీ చాలా సింపుల్గా వచ్చేస్తుంది మనకి ఇది ఇందులో వేసుకుంటే చక్క దీంతో. ఓకే, కొంచెం తడి చేస్తున్నానండి, బాగా డ్రైగా ఉంది అండ్ కొంచెం గట్టిగానే ఉంది ఇది. కలుపుకున్నానండి, చూసారా? ఒకసారి ఇలా ఉండాలి పిండి మనకి. ఇలా చేసుకొని, చిన్నదేనండి ఇది, ఎక్కువ పిండి అయితే పట్టదు మనకి. చక్కగా ఇలా ఫిల్ చేసుకోవాలి. మరీ నిండగా పెట్టేస్తే పైకి వచ్చేస్తుంది. రెడీ చేసుకొని మీరు డైరెక్ట్గా వేయగలిగితే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి వాటి మీద వేసుకొని మనం అందులో వేసుకున్నా పర్వాలేదండి. లేదంటే ఒక ప్లేట్కి ఆయిల్ గ్రీజ్ చేసుకొని దాని మీద వేసుకొని చేత్తో తీసుకొని వేసుకున్నా పర్వాలేదు. నేను ఒకసారి దీంతో ట్రై చేస్తాను, నాకు అలవాటేనండి. ఫ్రీగా వచ్చేస్తే కనుక వేసేస్తా, లేదంటే అలా ప్లేట్లో వేసుకొని వేస్తాను. ఏదో చూద్దామండి. ఇలా ఒక చిన్న చిన్నవి వేస్తే మనకి వెంటనే పైకి తేలాలి. ఇంకా కొంచెం మరగాలి, ఇంకా కొంచెం వేడవ్వాలండి. ఆయిల్ వేడిగా అయిందండి. ఈ ఫస్ట్ మరి మనం దేవుడు తీసేద్దాము. ఇప్పుడు జంతిక వేద్దామండి. మనకి ఫ్లేమ్ వచ్చి హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇంకొక జంతిక వేసుకుందాం.
అవి మనకి ఫ్రై అయ్యేలోగా మళ్ళీ మనం ఇది రీఫిల్ చేసుకోవాలి. ఆయిల్ ప్రతిసారి ఏం అప్లై చేయాల్సిన అవసరం లేదండి. అలాగే ఈ జంతికలు వచ్చి మనకి మరి గోల్డెన్ కలర్లో అయితే రావండి, వరిపిండి జంతికలు కదా, అందులో మనం కారం కూడా ఏం వేయలేదు కాబట్టి తెల్ల తెల్లగానే ఉంటాయి. కొంచెం ఫ్రై అయింది లేనిది చూసుకొని మనం తీసేసుకోవాలి. సౌండ్ తెలుస్తుంది కదండి మనకి, ఆ సౌండ్ని బట్టి మనం తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టర్న్ చేసుకుందాము. వెంటనే మాత్రం కదపద్దండి. టర్న్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బబుల్స్ వస్తున్నాయి కదా, బబుల్స్ తగ్గుతాయండి, అప్పుడు మనకి ఫ్రై అయినట్టు తెలుస్తుంది. బబుల్స్ ఆగినాయి చూసారా, మనకి ఫ్రై అయిపోయినట్టేనండి. తీసేసుకుందాము. ఇలాంటి దాంట్లోకి తీసుకుంటే మనం మనకి ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉన్నా సరే వచ్చేస్తుంది కదా. ఇలా తీసేసుకొని ఇలా పక్కన ఒక గిన్నెలో పెట్టేసుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేడిగా అయిన తర్వాత మళ్ళీ జంతికల్ని వేసుకుందాం. వేస్తున్నానండి. ఇవి చక్కగా చిన్న చిన్న జంతికలు వస్తున్నాయి.
ఇవి ఇప్పుడు ఇందులో పక్కన మీరు ఎందులో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి వేసేసుకోండి. ఇవి టర్న్ చేశానండి ఆల్రెడీ నేను. మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేద్దాం. ఒకసారి మీకు ఉప్పు అది సరిపోయిందా లేదా అని ఏమైనా డౌట్ ఉంటే కనుక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదండి ఫస్ట్ వాయిలో, అవి ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఏమైనా పడతాయి అనుకుంటే కనుక ఇప్పుడే పిండిలో మీరు యాడ్ చేసుకోండి. ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుంటున్నాను ఇవి కూడా. చూసారా, కలర్ వచ్చేసి మనకి ఇలాగే వస్తాయండి, మరి గోల్డెన్ కలర్ అయితే రాదు. అలా అని ఉంచితే కనుక మీరు టేస్ట్ మారిపోతాయండి, మాడిపోయిన టేస్ట్ అయితే వచ్చేస్తుంది మనకి. జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి, ఓకేనండి. ఇవి ఇప్పుడు ఇందులో పక్కన మీరు ఎందులో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి వేసేసుకోండి. ఇవి టర్న్ చేశానండి ఆల్రెడీ నేను. మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేద్దాం. ఒకసారి మీకు ఉప్పు అది సరిపోయిందా లేదా అని ఏమైనా డౌట్ ఉంటే కనుక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదండి ఫస్ట్ వాయిలో, అవి ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఏమైనా పడతాయి అనుకుంటే కనుక ఇప్పుడే పిండిలో మీరు యాడ్ చేసుకోండి. జంతికలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. మొత్తం ఇలా అన్నీ స్టోర్ చేసుకోవడానికి ఇలా అయితే పెట్టేసుకున్నాం. మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత గుల్లగా వచ్చినాయో జంతికలు. చూసారా, చాలా గుల్లగా వచ్చినాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.